పెద్ద నోట్ల రద్దు, ఆర్టికల్ 370 రద్దు, అయోధ్యలో రామమందిర నిర్మాణం, ఇలా అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ముందుకెళ్తోంది మోదీ సర్కార్. తాజాగా ఆపరేషన్ కగార్తో నక్సలైట్లలో వణుకు పుట్టిస్తోంది. రాజ్యంపై గన్నులు ఎక్కుపెట్టిన మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతోంది. మావోయిస్టు ముక్త భారత్ దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. దమ్మున్నోడిదే రాజ్యం, సత్తా ఉన్నోడిదే సామ్రాజ్యం అన్నట్టుగా దూకుడుగా వ్యవహరిస్తోంది. అర్ధ శతాబ్దపు అన్నల ఉద్యమాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తున్నారు ప్రధాని మోదీ. ప్రపంచ సూపర్ పవర్ కావాలంటే ఇంట చక్కబెట్టుకోవాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నారు. హింసతో సాధించేదేదీ లేదంటూ లొంగిపోయినోళ్లకు రాజ్యాంగంతో కొత్త జర్నీకి స్వాగతం పలుకుతున్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసమంటూ వచ్చిన నక్సలైట్ ఉద్యమం అంతిమ దశకు చేరుకుంది. అడవుల్లో మాటు వేసి అన్నల పేరిట చేసే ప్రజా ఉద్యమాలు క్షీణదశకు చేరుకున్నాయంటోంది మోడీ సర్కార్. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ మావోయిస్టు అగ్రనాయకత్వాన్ని దెబ్బతీసింది. సాయుధ పోరాట పంథాయే సరైన మార్గమని నమ్మి అడవి బాట పట్టిన అన్నలు ఒక్కొక్కరుగా ఒరిగిపోయారు. నక్సలైట్లపై పోలీసుల ద్విముఖ వ్యూహం ఫలిస్తోంది. ఒకవైపు ఆపరేషన్ కగారు, మరోవైపు సైద్ధాంతిక సంఘర్షణ. ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏం జరుగుతుందో తెలియడం లేదు. అరణ్య పర్వంలో ఆఖరి ఘట్టం కొనసాగుతోంది. అన్నలు ఒక్కొక్కరుగా వనవాసం వీడుతున్నారు. గన్నులతో లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాలరావు, ఆసన్న సరెండర్లు పెను దుమారం రేపుతున్నాయి. అదే బాటలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు హిడ్మా ఉన్నట్లు తెలుస్తోంది. మావోయిస్టుల ఏరివేతపై కేంద్రం మరింత పట్టు బిగిస్తోంది. టచ్ చేయలేరు అనుకున్న మావోయిస్టు అగ్రనేతల్ని సైతం ఎన్కౌంటర్లలో కడతీర్చేస్తోంది. గత ఏడాది పోలీసు ఎన్కౌంటర్లలో 357 మంది మృతి చెందగా ఈ ఏడాది ఇప్పటికే 70 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు సైతం ఉన్నారు. దీంతో సాయుధ తీవ్రవాదంపై పైచేయి సాధించగలిగింది. విప్లవ బాటను వదిలేసి 45 ఏళ్ల పోరాటానికి స్వస్తి పలికారు మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాలరావు, ఆసన్నలు. రాజ్యాంగం చేతపట్టుకుని పాలకుల ఎదుట లొంగిపోయారు. వరుస ఎన్కౌంటర్లు, లొంగుబాట్లతో మావోయిస్టు పార్టీ క్యాడర్ కాకావికలమవుతోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాలతో 2024 జనవరి నుంచి కేంద్రం ఆపరేషన్ కగారు మొదలుపెట్టింది. 2025 మేలో నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దులో ఉన్న అడవుల్లో భద్రతా దళాలతో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు సహా 27 మంది మావోయిస్టులు మృతి చెందారు. దీంతో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది.
2026 మార్చి నాటికి దేశంలో మావోయిజాన్ని అంతం చేస్తామని ప్రకటించింది మోడీ సర్కార్. ఆ దిశగానే అడుగులు పడుతున్నాయా? నక్సల్బరీ ఉద్యమం ఆఖరి ఘడియలు అనుభవిస్తోందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఆపరేషన్ కగార్ పేరుతో అడవుల్ని జల్లెడ పడుతున్నాయి కేంద్ర బలగాలు. కొద్ది రోజులుగా ఊపిరి తీసుకోలేనంత నిర్బంధాన్ని మావోయిస్టులు అనుభవిస్తున్నారు. 50 ఏళ్ల ఉద్యమ చరిత్రలోనే అత్యధికంగా ఆటుపోట్లను ఎదుర్కొంటున్నారు. సైద్ధాంతిక విషయంలోనూ అన్నల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు దేశంలో 126 జిల్లాల్లో మావోయిస్టుల ప్రభావం ఉండేది. కానీ 11 ఏళ్లలో భద్రతా బలగాల ఆపరేషన్ పెరిగిపోవడం, కొత్తగా మావోయిస్టుల రిక్రూట్మెంట్ లేకపోవడంతో మావోయిస్టుల ప్రభావం 3 జిల్లాలకే పరిమితమైంది. గతంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల్లో ఉద్యమం బలంగా నడిచేది. కానీ ఇప్పుడు కేవలం ఛత్తీస్గఢ్, ఒడిశా బార్డర్లో కాస్తో కూస్తో కనిపిస్తోంది. అందుకు కారణం మోడీ సర్కార్ తీసుకున్న నిర్ణయాలే. అన్నలు అభివృద్ధి నిరోధకులుగా మారిపోయారని ప్రధాని మోడీ తెలిపారు. అందుకే ఆపరేషన్ కగార్ను చేపట్టామన్నారు. భద్రతా దళాల ధైర్యం కారణంగానే దేశం మరో ప్రధాన మైలురాయిని సాధించింది అన్నారు. 11 ఏళ్ల క్రితం నక్సల్స్ 125 జిల్లాల్లో విస్తరించి ఉన్నారు. కానీ ఇప్పుడు 3 జిల్లాలకే పరిమితమయ్యారని ప్రధాని మోడీ తెలిపారు. మావోయిస్టుల రహితంగా దేశాన్ని మార్చడమే తమ లక్ష్యమన్నారు. 100కు పైగా జిల్లాల ప్రజలు మావోయిస్టుల నుంచి విముక్తి పొంది స్వేచ్ఛగా ఊపిరి తీసుకుంటున్నారని చెప్పుకొచ్చారు మోడీ. వేలాది మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలుస్తున్నారని ఆయన గుర్తు చేశారు. ఊరికే మాట్లాడరు మహానుభావులు. దేశాన్ని పాలించే కీలకమైన పదవుల్లో ఉన్నవారు ఒక్క మాట చెప్పారంటే దాని వెనకాల ఎన్నో పరిణామాలు, వాటి తాలూకా ప్రభావాలు ఉంటాయి. అలాంటిది మోడీ లాంటి గ్లోబల్ లీడర్ మావోయిస్టులపై చేసిన కామెంట్లు ఉత్కంఠ రేపుతున్నాయి. యుద్ధంలో గెలవడమంటే శత్రువును చంపడం కాదు, శత్రువును ఓడించడం. ఇప్పుడు ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతుంది భారతావని. రక్తం చిందించకుండా, బుల్లెట్ పేల్చకుండా రాజ్యాంగాన్ని అందిస్తూ అన్నలను లొంగిపోయేలా చేస్తోంది. 1967లో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ గ్రామం నుంచి నక్సలైట్ ఉద్యమం మొదలైంది. దోపిడీ, అణచివేత, పెత్తందారీ విధానాలకు వ్యతిరేకంగా ఆయుధాన్ని అస్త్రంగా ప్రయోగించారు. 1969లో చారు మజుందార్ నేతృత్వంలో సిపిఐఎంఎల్ ఏర్పడింది. 1980లో పీపుల్స్ వార్ గ్రూప్ స్థాపించబడింది. అలాగే బీహార్లో మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్ ఏర్పడింది. తుపాకీ ద్వారానే రాజ్యాధికారం నినాదంతో 2004లో మావోయిస్టు పార్టీ ఏర్పాటైంది. అయితే 2 దశాబ్దాలుగా అన్నలు క్రమక్రమంగా ఉనికి కోల్పోతున్నారు. 2013లో నక్సలిజం ప్రభావం 126 జిల్లాలకు ఉండగా 2025 నాటికి 3 జిల్లాలకు పరిమితమైంది. 2010లో నక్సల్స్ దాడి ఘటనలు 365 జరగ్గా 2025 నాటికి ఆ సంఖ్య 2కు చేరింది. నక్సల్స్ దాడిలో 2013 సమయంలో మరణించిన పౌరుల సంఖ్య 720గా ఉండగా 2025లో 19 మందికి పడిపోయింది.
ఇక మావోయిస్టు ఉద్యమానికి గుండెకాయ వంటి బస్తర్ అడవుల్లోని అబూజ్మడ్ ప్రాంతాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారు. దీంతో ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొంటూ పోరాడలేక అన్నలు ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే నక్సల్స్ దాడుల్లో వేలాది మంది పౌరులు, భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. రైల్వేలు, విద్యుత్ టవర్లు, ప్రభుత్వ భవనాలు ధ్వంసమయ్యాయి. ఆ విధ్వంసంతో దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర నష్టం పడింది. అలాగే నక్సలిజం ఎక్కువగా ప్రభావం చూపిన ప్రాంతాలు అభివృద్ధిలో వెనకబడ్డాయి. స్కూళ్లు, ఆసుపత్రులు, రోడ్ల నిర్మాణాలు ఆగిపోయాయి. మావోయిస్టు అగ్రనేతల్లో నెలకొన్న సైద్ధాంతిక విభేదాలతో మావోయిస్టు పార్టీ క్యాడర్ సతమతమవుతోంది. ఆయుధాలు వీడి జనంతో కలిసి పోరుబాట పట్టాలని కొందరు, ఆయుధాలు వీడేది లేదు, సాయుధ పోరాటమే తమ ఊపిరి అని మరికొందరు మావోయిస్టులు బహిరంగంగా లేఖలు రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఈ పరిస్థితుల్ని పోలీసులు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులపై అణచివేతను తీవ్రతరం చేయడంతో మావోయిస్టు పార్టీ అగ్రనేతలంతా దండకారణ్యానికి మకాం మార్చారు. నిర్బంధం అధికమవడంతో మావోయిస్టు పార్టీ అగ్రనాయకత్వం ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నది. అయితే కాల్పుల విరమణకు ప్రభుత్వం సుముఖంగా లేకపోవడంతో అన్నల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. రాజ్యం తరుముతోంది. ఆపరేషన్ కగారు తాడోపేడో తేల్చుకునే దిశలో కదులుతోంది. అంతేకాకుండా మావోయిస్టుల్లో ఇంటి పోరు, బయటి పోరు ఎక్కువైపోయాయి. యుద్ధం ఫలితాలు చరిత్రలో రక్తాక్షరాలతో లిఖించబడుతున్నప్పుడు మరో పరిష్కార మార్గాన్ని ఎంచుకోవడానికి సిద్ధపడటంలో వెనకాడాల్సిన అవసరం లేదు. యుద్ధం కంటే శాంతియుత చర్చలతో సమస్య పరిష్కారానికి మావోయిస్టులు, పాలకులు సిద్ధపడాలి. ఇరు వర్గాలు సంసిద్ధంగా ఉండాలి.